హాయ్ అండి, ఎలా ఉన్నారు? నా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఒక పప్పుచారు చేసేది. అది మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. చింతకాయ లేకుండానే చింతకాయ పప్పుచారు, అది ఎలాగో చూసేద్దామా? ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి కడిగేసి ఒక గ్లాసు మంచినీళ్ళు పోసుకొని తర్వాత సాల్టు, పసుపు, ఉప్పు వేసేసుకొని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. నేను చింతకాయ అన్నాను కదండి, చింతకాయ లేకుండానే మనం ఈ చింతకాయ ఏంటంటే ఇది మనం చింతకాయ పచ్చడి కోసం ఊరబెడతాం కదా, చింతకాయని తొక్కు అంటారు కొంతమంది. చింతకాయ ఇది కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలా కాకుండా చింతపండు నానబెట్టినట్టు నానబెట్టేసి చేత్తో నలుపుకున్నా కూడా అలా కూడా రసం వస్తుంది. ఇలా చేయడం ద్వారా ఇంకా మంచిగా మెదుగుతుంది అనమాట. మెత్తగా పట్టుకున్న ఇప్పుడు చింతకాయ పులుసుది కొన్ని వాటర్ పోసేసి ఉడకబెట్టుకున్న పప్పులోకి వేసుకొని అలాగే కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారము, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకొని కొద్దిగా మరగబెట్టుకోవాలి. పులుపు కూడా చూసుకొని కొద్దిసేపు మరగబెట్టుకోవాలి. అది మరుగుతూ ఉండగా ఇంకొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ, ఎల్లిపాయలు ఇలా అన్నీ వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ములక్కాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే టమాటా, ఒక టమాటా లేదా రెండు టమాటాలు కూడా వేసుకొని కలుపుకుంటే పప్పు చాలా బాగుంటుంది. ఇవి కాస్త మగ్గిన తర్వాత పప్పులోకి వేసేసుకోవాలి. ఈ ములక్కాయ ముక్కలు, పోపు అంతా వేసేసుకొని బాగా మరగనివ్వాలి. చివర్లో కొంచెం కరివేపాకు, ఇలా ఆకులు కాకుండా తొడిమెల్లాగా తుంపి వేస్తే చాలా బాగుంటుంది. స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ బాగుంటుంది. పప్పు బాగా మరిగిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. కొంచెం బెల్లం వేయండి, నేను మర్చిపోయాను. ఇలా మనం చింతకాయ ఊరబెట్టి ఉంటే చాలండి, ఏ టైంలోనైనా ఏ కాలమైనా సరే ఈ చింతకాయ పప్పుచారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.